స్తోత్రం స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. సర్వాధిపతి అయిన దేవానికి స్తోత్రం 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 స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఇగో ఉదయకాలం మొదలుకుని నీ పని నిమిత్తం ప్రభు తండ్రి నీ వాక్యమనే విత్తనాలు తండ్రి గారండి చల్లటానికై ప్రభువా తండ్రి గారండి కొంతమంది దేవ సేవకులు సహకారంతో ఇంత దూరం మమ్మల్ని తోడుకుని తీసుకొచ్చాం. మీకు వందనములు తండ్రి దేవా.
స్తోత్రాలు.
ఇగో ప్రభు ఈ రాజవొమ్మంగి మారుమూల ప్రాంతాలన్నీ ప్రభు నీ మహిమార్థమై నీ చేతులతో పట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీరు చెప్పారు ప్రభా తండ్రి, మీ మాట చెప్పున మేము వచ్చి ఉన్నాం తండ్రి గారండి దేవ. సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నావు ప్రభా తండ్రి. నీ మాట చెప్పున మేము వచ్చి ఉన్నాం, నీ పని చెప్పున మేము వచ్చి నీ పని చేయడానికి ప్రభా మా పని కాదు మీ పని తండ్రి గారిని తోడుకుని తీసుకొచ్చావు. మరి ఎన్ని చోట్లయితే ప్రభా తండ్రి ఎవరి మాటల నుంచి దేవా తండ్రి అనేక ఆత్మలు పట్టుకుంటారో ప్రభా మాలో ఉండి మీ పరిశుద్ధాత్మ నుంచి మమ్మల్ని అందరినీ నింపి నడిపించండి తండ్రి. మేము ప్రకటించిన సువార్త ప్రభ అనేక రక్షణార్థమై అనేక ఆత్మలు మారుమూల ప్రాంతాలన్నీ ప్రభ రక్షింపబడాలి. అదే కదా ప్రభా మీరు చెప్పింది. మేము కష్టపడి వచ్చింది కూడా అందుకే కదా ప్రభా తండ్రి గారండి. ఆ రీతిగా సహాయపడండి అన్నిటికీ దేవా. మేము మాట్లాడితే మాకు ఏ దేవా ఏమి ప్రయోజనం కాదు, కానీ మాలో మీ పరిశుద్ధాత్మని మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా మాలో ప్రతి ఒక్కరిలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సేవకుల్లో ఉండి మీరు మాట్లాడండి తండ్రి. మీ కృపతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఒకవేళ ఎవరైతే ఎక్కడి నుంచి వింటున్నారో ప్రభా తండ్రి గారిని వాళ్ళు గ్రహించే దేవా మనసు మీద ప్రభా అటు కృపను కలిగి దయచేయండి, విని గ్రహించే మనసులు దయచే తండ్రి. మాలో మీరు మాట్లాడి మాకు కలిగిన దేవా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మంచి వాతావరణం ఇచ్చావు ప్రభా. ఇగో తండ్రి గారిని ప్రారంభిస్తున్నాం. దేవా, ఆదించే వరకు మీరే క్రమంగా మర్యాదగా జరిగించి మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నడిపించి ఇంకో ప్రభా వాహనంలో మాలో కూడా తోడుగా ఉండి ప్రభు చూపి సహాయపడమని నా ప్రభును రక్షణ శ్రీ పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.